ఏంటి ఆంటీ ఏం చేస్తున్నావు ఇవాళ? నా కోసం ఏం చేసి పెడతావు ఈరోజు?
Chicken fry. Chicken fry.
Chicken friends, chicken.
ఇది చికెన్ ఫ్రై కూడా నేను వెరైటీగా చేసి చూపిస్తాను నీకు.
అవునా? చికెన్ ఫ్రై అందరు చేసుకుంటారు.
ఎందుకంటే నువ్వు రెగ్యులర్‌గా చేసినట్టు కాకుండా నాకొచ్చిన విధానంలో వెరైటీ ఏం కాదులే గానీ, రెగ్యులర్‌గా కాకుండా కొంచెం డిఫరెంట్‌గా.
ఓకే. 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 అంటే అందరు చేసేటట్లు కాకుండా డిఫరెంట్గా చేస్తానంటావు.
ఆ! అంతే. అదిగో నువ్వు ఇలా అన్నీ చూపియకు, నేను చేస్తా.
తినొచ్చు అంటారా? <laughs> అంతేనా?
<chuckles> ఇదిగోండి.
మరి ఏమేమి వేయాలి అని అవన్నీ చూస్తున్నా నేను.
ఇప్పుడు చూపిస్తా కదా నీకు అన్నీ.
అన్ని కొలతలతో సహా చక్కగా చూపిస్తే మన వ్యూవర్స్ కూడా చక్కగా నేర్చుకుంటారు కదా నాతో పాటు.
నేర్పిస్తాను చూడు ఇప్పుడు.
నేర్పిస్తావా నాకు ఈరోజు?
ముందు చికెన్ అయితే మంచిగా కడుక్కోవాలి. నేనైతే మంచిగా కడిగి పెట్టుకున్నా. నీకు అదే చెప్తున్నాను ఇప్పుడు. చికెన్ అయితే మంచిగా కడిగి పెట్టుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి ముందు.
అందుకే తెల్లగా ఉంది చికెన్.
ఆ గిన్నెలో వేసుకోవడము ఇప్పుడే నేను చేసే స్పెషల్ ఏముంది అనేది ఇప్పుడు చూపిస్తాను నేను. నువ్వైతే రెగ్యులర్‌గా ఏముంది కారం, ఉప్పు, మసాలా పట్టించేసి ఫ్రై చేస్తావు కదా!
అంతే.
నేను అలా కాకుండా కొంచెం వెరైటీగా చేస్తాను. ఇదిగో ఇవన్నీ చూడు, నేను ఎంత రెడీ చేసి పెట్టుకున్నాను.
నేను చేయడం అంటే
కారం, ఉప్పు, మసాలా, పసుపు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, ఉల్లిగడ్డలు, ఇవి కావాల్సిన పదార్థాలు.
ధనియాల పొడ, మసాలా. ఓకే. రైట్. ఓకే.
ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాం అనుకో మనకి చెయ్యడం ఈజీ.
ఇవన్నీ విడివిడిగా పెట్టావు నువ్వు, కానీ నేనైతే అన్నీ కలిపి చికెన్కి పట్టించి పొయ్యి మీద పెట్టేస్తే ఉడికిపోతుంది.
<laughs> నేను అలా కాదు. నేను ముందు ఉడకబెట్టి తర్వాత ఫ్రై చేస్తాను. చూడు ఇప్పుడు ముందు చికెన్ వేసి అందులో మంచిగా సాల్ట్ వేస్తాను.
ఓకే.
ఎందుకంటే ముక్కలకి సాల్ట్ పట్టాలి అంటే ఇలా ముందుగా ఉప్పు వేసి పెట్టామనుకో ముక్కలకి సాల్ట్ పడుతుంది.
వాటర్ వస్తుంది దాంట్లో నుంచి.
దాంట్లో వాటర్ వస్తుంది, ముక్కలకి సాల్ట్ పడుతుంది, టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడు.
ఓ ఓ ఇంత పసుపు వేసావా దానికి?
పసుపు కూడా వేసాను. పసుపు ఎక్కువే వేయాలి, ఎల్లో ఎల్లోగా ఉండాలి.
ఫ్రెండ్స్, చికెన్కి హల్దీ ఫంక్షన్ చేసింది మా ఆంటీ.
హల్దీ <laughs> చెయ్యాలి కదా.
హల్దీ.
ఇలా చికెన్కి అయితే మంచిగా ఉప్పు పసుపు పట్టించేసేసి ఇంకేం వేయొద్దు ఇప్పుడు.
ఓకే. ఇంకేమేవా?
ఫస్ట్ అయితే ఇలానే చేసి దీన్ని బాగా మాత్రం మసాజ్ చేయాలి. చూడు <laughs> ఉప్పు పసుపు వేసి మసాజ్ చేయాలి.
మసాజ్. <laughs>
ఇంక ఈ మసాజ్ తర్వాత ప్రాసెస్ చూపిస్తా.
ఓకే.
ఇంకా స్టవ్ అయితే ఆన్ చేయాలి.
అల్లం వెల్లుల్లి పేస్టు అవసరం లేదు.
అవేం వేయొద్దు ముందు. చూడు ఇలానే పెట్టేసి దీని మీద మూత పెట్టేసి వదిలేయాలి.
ఆహా.
దానిలోండి మంచిగా వాటర్ వచ్చేసి మంచిగా ఉడుకుతుంది. ఇలా ఉడకడం వల్ల మనకి ముక్క మంచిగా క్రిస్పీగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది.
కొంచెం ఆయిల్ వేయరా?
ఏం వద్దు, ఇలానే చెయ్యి. ఒకసారి నా స్టైల్లో ట్రై చెయ్యి.
నీ స్టైల్లో ఏం వేయకుండా ఓన్లీ ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టడం.
ఉడకబెట్టాలి.
ఉడుకుతుందా మరి?
దాని మీద మూత పెడితే ఉడుకుతుంది. ఇంకా మూత అయితే పెట్టేశాను. ఈలోపు ఇంకొక చిన్న పని చేసుకోవాలి. ఇవి ఉడికేలోపు నేనైతే పచ్చిమిర్చిని 2 ముక్కలుగా అయితే కట్ చేస్తాను. వీటిని ఇప్పుడు వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇదిగో ఇప్పుడు నేనైతే పచ్చిమిర్చి తీసాను. ఇంకా వేరే కళాయి పెట్టి అందులో అయితే ఆయిల్ వేసి దీన్ని వేయించుకుంటాను.
పచ్చిమిర్చి ఎందుకు వేయిస్తున్నావు? సమోసానా ఏమన్నా?
సమోసా ఫ్లేవర్లో చికెన్ ఫ్రై ఉంటుంది చూడు.
మళ్ళీ వేయించి పక్కకు పెట్టాలి మిరపకాయలు.
అవును, ఇదిగో ఇప్పుడు మొత్తం పచ్చిమిర్చిని మంచిగా వేయించి పక్కన పెట్టేసేసి మనం ఫ్రై అంతా వెయ్యాక దాని మీద గార్నిష్ కోసం అన్నమాట.
అదేంటి? ఓహో, లాస్ట్‌లో వేసుకుంటారా? ఓకే. ఓకే. డెకరేషన్ చేస్తావా?
డెకరేషన్ కూడా కాదు, నేను డెకరేషన్ కోసం కాదు అది, అలా చేస్తాను రెగ్యులర్గా కూడా.
ఆ! ఆ! కానీ స్మెల్ బాగొస్తుంది.
చాలా
మిర్చి వేగుతున్న స్మెల్లు, ఇటు పసుపు స్మెల్లు చికెన్‌లో వస్తోంది.
మిర్చి వేగుతున్న స్మెల్లు, మనకి చికెన్ వాసన అంటేనే నోరు ఊరిపోతుంది. ఇంకా పచ్చిమిర్చి భలే ఉంటుంది.
<chuckles> నాకు సమోసాలో గూడా ఇలా వేయించిన పచ్చిమిర్చి అంటే చాలా ఇష్టం. నేను పచ్చిమిర్చి ఎక్కువ తింటాను. మా సారు మొత్తుకుంటుంటాడు, గ్యాసే వద్దే తినకే అని.
ఆలు సమోసాలో ఖచ్చితంగా మనకి
అయినా నేనైతే ఆగను. నేనైతే మిర్చి లేకుండా సమోసా తినను ఫ్రెండ్స్.
ఆలు సమోసాలో మిర్చి లేకుండా తినబుద్ధి కూడా అవ్వదు అసలు.
అవును. కానీ ఎందుకు ఏ మాటకి ఆ మాట, కరివేపాకు గాని, మిర్చి గాని ఆయిల్‌లో వేస్తే ఆ స్మెల్ వేరు.
కంపల్సరీ మిర్చి అయితే టేస్ట్ భలే ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది.
హ్మ్.
ఇంకా ఈలోపైతే కళాయిలో ఆయిల్ వేసుకొని ఉంచాలి. ఇదిగో ఇప్పుడు చూడు నీరు ఎలా వస్తుందో చికెన్లో. మొత్తం నీరు వచ్చేసి ఆ నీరంతా ఇంకిపోయే వరకు ఉండాలి. నీరు అనేది అసలు ఒక్క డ్రాప్ కూడా ఉండకుండా ఉంటే మనకి చికెన్ మంచిగా కరెక్ట్గా ఉడుకుతుంది. మధ్య మధ్యలో ఇలా కలియబెట్టుకోవాలి, లేదంటే కింద ముక్క ఉడుకుతుంది పైన ఉడకదు. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉంటే చాలు.
వాటరొస్తుంది.
నేర్చుకుంటున్నావా ఎలా చేస్తున్నానో?
చూస్తున్నాను ఆంటీ వాటర్ ఎలా వస్తుంది అని దాంట్లో.
చికెన్లో వాటర్
అంటే వాటర్ మొత్తం పోయే వరకు ఉడకబెట్టాలి అంతేనా?
మొత్తం పోయే వరకు ఉడకబెట్టుకుంటే మనకి తర్వాత ఆయిల్లో వేయించుకుంటే బాగుంటుంది.
మరి ముక్క మాడిపోవడం, అడుగంటడం అలా ఏమి అవ్వదా?
వాటర్ మొత్తం కొంచెం చూసుకొని బంద్ చేసుకోవాలి.
ఆహాహా! ఓకే. ఓకే. మధ్యలో మధ్యలో చూడాలి.
చూస్తూ వెళ్ళిపోకూడదు, మధ్య మధ్యలో కలియబెట్టాలి, అందుకే చెప్తున్నాను.
నాలాగా మూత పెట్టి వెళ్ళిపోకూడదు అక్కడి నుండి. <laughs> రైట్. రైట్.
ఇదిగో వాటర్ మొత్తం వచ్చి మళ్ళీ వచ్చింది చూసావా?
ఆ! బాగొస్తోంది.
అలా ఆ వాటర్ అంతా ఇంకిపోవాలి.
మరుగుతోంది. ఓకే.
మూత పెట్టి కొంచెం సేపు ఇలా ఉంచి ముక్క కరెక్ట్గా ఉడికి బాగుంటుంది. ఇదిగోండి చికెన్ చూడండి, మొత్తం వాటర్ ఇంకిపోయాయి. దీన్ని మనం ఇప్పుడు వాటర్ మొత్తం ఇంకిపోయాయి కదా, దీన్ని తీసి పక్కన పెట్టుకొని నేనైతే ఇప్పుడు కళాయి పెట్టుకుంటాను.
అదే.
ఇందాక కొంచెం వేడెక్కుంది కదా, ఈ స్టవ్ మీద పెడతాను, వీడియోలో మంచిగా కనిపిస్తుంది. దీన్ని ఇప్పుడు హైలో పెట్టుకోవాలి, ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి నేనైతే కేజీకి ఇంత ఆయిల్ వేసుకున్నాను. ఇదిగో ఇంకా ఇప్పుడు దీనిలో అయితే మనం ఆనియన్స్ అన్నీ వేసుకోవాలి. నూనె మంచి వేడెక్కింది కదా, ఆనియన్లు వేయాలి.
కరివేపాకు.
కరివేపాకు కూడా, ఆనియన్స్ కరివేపాకు, కొంచెం సాల్ట్ తక్కువ వేసుకోవాలి. ఇందాక మనం అనుకున్నాం కదా చికెన్లో వేసాం కదా, అందుకే జస్ట్ ఇవి మగ్గడం కోసమే కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఇందాక దానిలో అంతా పసుపు వేసాను కదా, ఇంకా మిగిలిన పసుపు అయితే దీనిలో వేస్తున్నాను. మనకి ఇవి మంచిగా వేగాలి, కొంచెం గోల్డెన్ కలర్కి వస్తే చాలు.
Golden onions, brown onions.
Golden కలర్కి వచ్చేస్తే తర్వాత అల్లం వెల్లిపాయ వేయాలి. ముందే వేసామనుకో అది అడుగంటుతూ ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా అల్లం వెల్లిపాయ మధ్యలో వేయాలి.
నేను కూడా నేర్చుకుంటున్నా ఫ్రై.
<laughs> నీ స్టైల్లో నువ్వు చేస్తావు కదా.
మళ్ళీ మా పాపకు చేసి పెట్టడానికి. నేను ఫ్రై చేయలేదు ఎప్పుడు.
అవునా?
మా పాప అడుగుతుంటుంది. అందుకే ఆంటీ దగ్గరికి వెళ్ళి నేర్చుకొని వచ్చి చేద్దామని చెప్పా. మళ్ళీ మా పాపకు చేసి పెడతాను నేను ఇంకా.
ఓకే. ఆయిల్ కొంచెం తక్కువ పడుతుంది. నేను ఎక్కువ వేస్తాను కాబట్టి ఇప్పుడు ఎక్కువ వేసాను, కానీ కొంచెం ఆయిల్ తక్కువగా కావాలి అని అనుకునే వాళ్ళకి మాత్రం ఈ ప్రాసెస్ బాగుంటుంది. ఈ కొంచెం గోల్డెన్ కలర్కి వచ్చాక అప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 4 స్పూన్స్ వేయాలి.
అంతేనా?
కేజీ కదా, బాగుంటుంది.
ఎక్కువ పడుతుంది.
ఆపేరు. దీనిలో అయితే మంచిగా మగ్గాలి. అల్లం వెల్లుల్లి కూడా కొంచెం మగ్గాక అప్పుడు మనం చికెన్ వేసుకోవాలి. పచ్చివాసన పోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా పచ్చివాసన పోతే టేస్ట్ బాగుంటుంది.
స్మెల్ బాగుంటుంది. అర్థమైపోయింది.
అప్పటికప్పుడు నూరు వేస్తే కూడా చాలా బాగుంటుంది, కానీ ఇంకా నా దగ్గర ఉంది కదా అని ముందే పెట్టేశాను.
ఈ ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు మగ్గుతుంటే మస్తు స్మెల్ వస్తుంది.
స్మెల్ బాగుంటుంది, తినాలనిపిస్తూ ఉంటుంది ముందు.
బాగుంది.
అవి అవ్వకముందే తినాలనిపిస్తూ ఉంటుంది.
ఆకలి ఆకలి అవ్వకపోయినా స్మెల్ చూసి ఆకలేస్తుంది.
ఇదిగో మనకి
మగ్గాయి, బాగుంది.
అల్లం వెల్లుల్లి మగ్గింది కదా.
నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ చికెన్ వేయాలి. దీనిలో చికెన్ కూడా చాలాసేపు నూనెలో మగ్గాలి. ఇప్పుడు ఆయిల్ మొత్తం నీళ్ళతో పోయింది, నీళ్ళు పోయాయి కదా చికెన్. ఆ చికెన్ మొత్తం దీనిలో వేసుకోవాలి.
ఏసై
మనుషులను వద్దు మనీ అట్టట్టాతరు. ఇదిగోండి, ఇప్పుడు మనం ఈ చికెన్ కూడా చాలాసేపు మగ్గాలి. నూనె దీనికి కొంచెం టైం పడుతుంది. మంచిగా సిమ్లో పెట్టి మగ్గిస్తే మంచిగా వేగుతాయి. ఇంతసేపు ఉడికున్నాయి కదా ముక్కలు, మంచి నూనెలో మగ్గాలంటే కొంచెం టైం పడుతుంది. కొంచెం రెడ్డిష్గా వచ్చేదాకా వీటిని అయితే వేయించాలి. దీనికి టైం అయితే కొంచెం పడుతుంది.
చికెన్ ఫ్రై.
ఇప్పుడు టోటల్గా అయితే టైం తక్కువ. దీన్ని ఉడకబెట్టేసుకొని ఈలోపు అన్నీ రెడీ చేసేసుకున్నాం అనుకోండి, అది ఉడకగానే దీనిలో వేసేయడమే. ఇదిగోండి ఇప్పుడు చూడండి, ఇక మనకి ఈ మంచిగా రెడ్డిష్గా వచ్చే వరకు వేయించాలి. మనకి అల్లం వెల్లుల్లి వేసాం కాబట్టి అడుగంటుతూ ఉంటుంది, మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ముక్కలకు పడితే అంత మాడదు, అడుగునుంటే మాత్రం నల్లగా అవుతుంది. కాబట్టి కొంచెం మొత్తం ముక్కలు పట్టేదాకా ఇలా కలుపుతూ ఉండాలి.
కొంచెం ఓపిక ఉండాలి
ఫ్రై చేయాలంటే ఓపిక ఉండాలి, ఇక్కడే ఉండాలి ముందు ఓపిక కాదు కానీ టైం దీని దగ్గరే ఉంటే మంచిగా.
కలపడానికి. టైం అంటే మగ్గే వరకు కలుపుతూనే ఉండాలా?
అవసరంలా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి అడుగంటుతుంది కాబట్టి ఇట్లా అన్నాను. తర్వాత ఇంకా సిమ్లో పెట్టేసేసుకొని మూత పెడితే మనకి ముక్క మెత్తగా అవుతుంది.
కాసేపు.
కొంచెం క్రిస్పీగా కావాలనుకునే వాళ్ళు ఇలానే వేయించుకోవాలి. నాకు కొంచెం మెత్త మెత్తగా ఉంటుంది, ఫ్రై లాగా ఉంటుంది కాబట్టి మూత పెడతాను.
ఓకే. ఓకే.
ఇంక ఇది నూనెలో మగ్గడమే, దీనిలో టేస్ట్ మొత్తం అన్నీ పెట్టేశాను కదా. దీని మీద మూత పెట్టేసేయాలి, ఇంకా మంచిగా మగ్గుతుంది. ఈలోపు మనం సాంబార్కి కూడా ప్రిపేర్ చేసుకుందాం. చికెన్ ఫ్రై అయ్యేలోపు సాంబార్ అయిపోతుంది. నేనైతే కళాయి మార్చేసుకుంటున్నాను. ఈ గిన్నెలోకి ఇలా మార్చేసేసుకొని నేను సాంబార్కి గిన్నె పెడతాను, లాస్ట్లో వేస్తాను.
ఇగో నేను పుదీనా తీసుకొస్తా. ఫ్రైలో పుదీనా వేయరా? కొంచెం పుదీనా ఆకులు లాస్ట్లో వేస్తా.
ఇదిగో సాంబార్కి గిన్నె ఇది మార్చేసుకొని నేనైతే సాంబార్ ప్రిపేర్ చేస్తున్నాను. సాంబార్ కూడా చాలా ఈజీ, పప్పు ఉడకబెట్టేసుకుంటే చాలు, సాంబార్ చేయడం చాలా ఈజీ. ముందైతే ఆయిల్ వేసుకోవాలి. పుదీనా కొత్తిమీర అవన్నీ కొంచెం లాస్ట్లో వేస్తే ఫ్లేవర్ ఉంటుంది. ఇది కొంచెం వేడెక్కాక నేను చూపిస్తాను. ఇంకా సాంబార్ అంటే ఇక అందరికీ తెలిసిన ప్రాసెసే కదా.
పచ్చిమిర్చి,
ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, సొరకాయ, ఇంకా అన్ని ముక్కలు వేసేస్తానండి నేనైతే. ఇవన్నీ మంచిగా మగ్గాక పులుసు వేయడమే.
టమాటా,
నేను టమాటా ఎక్కువ వేయను, ఒకటి అలా అన్నీ ఇంక ఏది ఉంటే కూరగాయలు అవి వేసేసుకోవచ్చు.
క్యారెట్,
మనకి సాంబార్లో ఇది వేయద్దు అది వేయాలని ఏమి ఉండదు, ఇంకా మనం ఏది ఉంటే అది వేసేసుకోవచ్చు. ఇంకా ములక్కాయలు అయితే చాలా ఉన్నాయి, అందరికి ఇష్టం కాబట్టి ములక్కాయలు ఎక్కువ వేస్తున్నా.
క్యారెట్.
కట్ చేస్తుంది, అది కూడా కట్ చేసి ఇదిగోండి. ఇప్పుడు ఇవన్నీ కలిపేసి పెట్టేయడమే. మనం కొంచెం జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలి. కొంచెం జీలకర్ర ఆవాలు, పప్పు కూడా ఇంకా వేసేయాలి. కొంచెం చిక్కగా అనిపిస్తుంది కాబట్టి కొంచెం వాటర్ పోసుకుంటే చాలు. వాటర్ పోసేయాలి. ఇంకా మొత్తం వాటర్ పోస్తే మనకి కొంచెం కరెక్ట్గా మనకి సరిపోను వస్తుంది. ఇదిగోండి సాంబారు. దీనిలో మనకి కారం చూసుకొని, పచ్చిమిర్చి వేసాం కదా, కారం ఎంత పడుతుందో చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. నేనైతే కారం కూడా వేసేసాను. టేస్ట్ చూసుకుంటాను. ఇంక ఇప్పుడు టేస్ట్ చూసుకొని ఉప్పు కారం సరిపోతే చాలు. ఇంకా అది మసిలితే మనకి సాంబార్ రెడీ. సాల్ట్ అయితే చాలా తక్కువ ఉంది.
నేను వచ్చి కలుపుతా లాస్ట్లో.
ఇది ఇప్పుడు దీనిలో కారం వేసుకోవాలి. కారం వేసుకొని మనం ఒక్కసారి కలుపుకున్నాక కారం సరిపోతుందా లేదా చెక్ చేసుకొని వేసుకోవాలి.
కారం వేసాక
కొంచెం మగ్గాక దీనిలో మసాలా వేసుకోవాలి. దీనిలో ఇంక మసాలా, గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి.
అంజిబాబు.
కొత్తిమీర కూడా వెయ్యి. ఇదిగో కొత్తిమీర వేసి కలపడమే, మనకి రెడీ అయిపోయింది.
ఓకే,
బాగుందా చికెన్ ఫ్రై? చూడడానికైతే చాలా బాగుంది కదా. తిని చూపుతారు ఎలా ఉందో. కలిపేసి
కలర్ఫుల్గా కనిపిస్తుంది. నాకైతే నోరు ఊరిపోతుంది. వావ్, సూపర్ వచ్చింది చికెన్ ఫ్రై. తిన్న తర్వాత చెప్తా దీని సంగతి.
టేస్ట్ ఎలా ఉంది. ఇదిగోండి చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇందాక వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉంటాయి చూడండి, అవి ఇప్పుడు వేస్తే చాలా బాగుంటుంది. మనకి కొంచెం వేగుతాయి, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది, చూడడానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది. ఇంకా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నేనైతే బౌల్లో తీసుకుంటున్నాను. సాంబార్ కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే తిని టేస్ట్ చూడడమే. పడేటట్టు ఈ రెండే పడాలి. రమా, ఇదిగో సాంబారు చికెన్ ఫ్రై రెడీ అయింది. ఒకసారి టేస్ట్ చూసి చెప్పు ఎలా ఉంది అనేది. వేడి వేడి అన్నము వేయరా, చికెన్ ఫ్రై చాలు చాలు చాలు. టేస్ట్ చూసి చెప్పు. ఇదిగో ఒక నిమ్మకాయ, ఆనియన్.
ఆనియన్స్
టేస్ట్ చూసి నువ్వు చెప్పాలి. చూడ్డానికి అయితే కలర్ఫుల్గా ఉంది కదా, నచ్చిందా?
చాలా బాగుంది.
బాగుందా? ఇంకా సాంబార్ ఒకసారి కొంచెం టేస్ట్ చూడు. సాంబార్ ట్రై చెయ్యి, ఎలా ఉంది అనేది చెప్పు.
అంటే చారు వేసుకోకపోయినా
కలుస్తుంది,
కలుపుకోవడానికి కూడా ఉంది. అంటే నేను ఫ్రై అంటే ఓన్లీ పీసెస్ అనుకున్నా, కానీ
గ్రేవీ కూడా ఉంటుంది.
ఇది ఉంటే అసలు మా అమ్మాయి పండగ చేసుకుంటుంది ఫ్రెండ్స్. ఇగో ఇలా కలుపుకోవడానికి ఉంటే రైస్ కలపడానికి కూడా వస్తుంది. సరే ఇప్పుడు సాంబార్ చూద్దాం.
ఆ క్యారెట్ ముక్కలే మరి.
ఉన్నాయి ఉన్నాయి. క్యారెట్ ముక్క నీకే ఉంది. ఎలా ఉంది సాంబార్?
సాంబార్ బాగుంది, కొంచెం సాల్ట్ పట్టొచ్చు,
కొంచెం
కొంచెం సాల్ట్ పడుతుంది. ఈ సాంబారు చికెన్ కాంబినేషన్ కేక పో.
ఎలా ఉందండి ఈ వీడియో? నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.